హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం సమితి సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని తొమ్మిది నంబర్ రేషన్ షాప్ నందు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఉచిత సన్న బియ్యం పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి స్వయంగా లబ్ధిదారులకు బియ్యం అందజేసిన పినపాక నియోజకవర్గ శాసనసభ్యులు పాయం. ఈ కార్యక్రమానికి మణుగూరు ఎంఆర్ఓ రాఘవరెడ్డి, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పేరినాకి నవీన్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, టౌన్ అధ్యక్షులు శివసైదులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులు, యువజన నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఓకే అన్న కట్ చేయండి.
ఈ రోజు నుంచి సన్న బియ్యం అందరికీ ఆ? మన గవర్నమెంట్ ఇస్తుంది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇట్లా పట్టుకోమ్మా ఇట్లా అందియాలా పట్టుకోమ్మా.
ఆ, అందిండి అన్న.
అంటే మనిషికి ఆరు కేజీలు అమ్మా ఆ? ఇద్దరు కదా పన్నెండు కేజీలు ఆ?
సార్ ఒకసారి చూడండి.
నెలకు పన్నెండు కేజీలు సన్న బియ్యం ఉం? ఇది పట్టుకోమ్మా.
సార్ ఒకసారి.
సార్ మీరిద్దరు కరెక్ట్ నిలబండి.
ఉగాది పండుగ రోజున మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు హుజూర్ నగర్లో లక్షలాది మంది సమక్షంలో సన్న బియ్యం కార్యక్రమాన్ని పథకాన్ని ప్రారంభం చేసినటువంటి దాన్ని మనం టీవీల్లో పేపర్లో చూశాం. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా శుభదినం ఉగాది పండుగ రోజున. మరి ఆ సన్న బియ్యం పథకం ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనం మరి దీన్ని ప్రారంభం చేసుకుంటున్నాం. దీన్ని ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎనభై తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల మంది ఆహార భద్రత కార్డు ఉన్నటువంటి కుటుంబాలకు మరి వాళ్ళ సన్న బియ్యం అనేది ఈ రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మూడు కోట్ల పది లక్షల మందికి మరి పంపిణీ చేయబోతున్నామనే శుభవార్తని సంతోషంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇది చాలా గర్వకారణం. మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నికల ముందు ఏదైతే చెప్పినారో ఆరు పథకాలను ఒకదాని తర్వాత ఒకటి అమలు చేస్తూ ముందుకెళ్తున్నటువంటి ఎంతో ధైర్యం సాహసంతో, ఎందుకంటే రాష్ట్ర పరిస్థితి ఆర్థిక మరి ఇబ్బందులు మరి వాళ్ళ అప్పుల ఊబిలో కూరుకుపోయినటువంటి పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్నప్పటికీ ఏమాత్రం కూడా మరి వెనకడుగు వేయకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి, ప్రజల్లో మనం మరి వారి యొక్క మాట నిలబెట్టుకోవాలని చెప్పేసి ముఖ్యమంత్రి గారు కేబినెట్ మంత్రులు అందరూ కూడా మరి ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో రూపాయి రూపాయి కూడబెట్టి ఒకదాని తర్వాత ఒక పథకాన్ని అమలు చేస్తూ ముందుకు పోతూ ప్రజల అభిమానాన్ని చూరగొనుతున్నటువంటి ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రజాప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా.
అదే కాకుండా గతంలో ఇప్పుడు ఎంఆర్ఓ గారు చెప్పినట్టుగా మరి గతంలో దొడ్డు బియ్యం వచ్చేది, తినలేని పరిస్థితులు ఉండేటి, పక్కదారి పోయేటటువంటి సందర్భం ఉండేది. ఇవాళ అట్లా కాదు. ఇవాళ పక్క పకడ్బందీగా ఇవాళ సన్న బియ్యం అనేది అందరూ కోరుకుంటా ఉన్నారు. తినాలనుకున్నా తినలేని పరిస్థితి మొన్నటి వరకు. ఇవాళ అందరూ కూడా సన్న బియ్యం తినాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మన ప్రభుత్వం, మీరు ఎన్నుకున్న ప్రభుత్వం ఈ రోజున మీ అందరికీ పేదవాళ్లకు, రెక్కల మీద బతికే వాళ్ళకు, కూలీ చేసుకునే వాళ్ళకు, మరి పూట గడవని వాళ్ళకు, తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి కుటుంబానికి సన్న బియ్యం ఇచ్చి కడుపు నిండా వాళ్ళకు భోజనం పెట్టాలని ఒక మంచి నిర్ణయం తీసుకున్నందుకు మీ తరపున, నా తరపున మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ప్రత్యేకంగా నేను అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ఇటువంటి అనేక కార్యక్రమాలు తెలంగాణ రాష్ట్రంలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పదమూడు పద్నాలుగు నెలల్లోనే అనేక సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఈ సమితి సింగారం పంచాయతీలో చూస్తే ఇవాళ చాలా మంది పేదవాళ్ళు ఉన్నారు. ఇవాళ ఏదైతే ఉందో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం ఇవాళ మరి ఫ్రీగా సంతోషంగా చేస్తా ఉన్నారు ఆడబిడ్డలు. అదే కాకుండా రెండు వందల యూనిట్ల ఫ్రీ కరెంట్ వస్తూ ఉంది, ఐదు వందలకే గ్యాస్ బండ మీ అకౌంట్లో పడతా ఉన్నాయి. ఇవాళ అవే కాకుండా రైతాంగానికి సంబంధించి కూడా రెండు లక్షల రుణమాఫీ చేసినటువంటి చరిత్ర మరి ఈ దేశంలో ఏ రాష్ట్రంలో లేదు. అది తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారికి దక్కిందనే విషయాన్ని నేను ఈ సందర్భం గుర్తు చేస్తా ఉన్నా. ఇబ్బందులు, కష్టాలు, మరి ఇవాళ ఆర్థికంగా విచ్ఛిన్నంగా ఉన్నప్పుడు రాష్ట్రం రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేయడం అనేది రైతాంగానికి ఇది మామూలు విషయం కాదు. అదేవిధంగా ఇవాళ రేషన్ కార్డులు కూడా మన గవర్నమెంట్ ఇస్తా ఉంది. కొత్త రేషన్ కార్డులు, అది డిజిటల్ డిజిటల్కి సంబంధించినటువంటి కార్డు తయారు చేసి సమితి సింగారంలో కార్డు తీసుకున్నా మీరు ఏదైనా పని మీద హైదరాబాద్ పోయినా కానీ అక్కడ కూడా మీరు తీసుకునే వెసులుబాటు మన గవర్నమెంట్ కల్పిస్తూ ఉంది. ఇవాళ రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి కొత్త రేషన్ కార్డు ఇవ్వడానికి మన ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ వైపుగా రేషన్ కార్డు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మన దగ్గర కూడా త్వరలోనే స్టార్ట్ అవుతాయి. రేషన్ కార్డు ఎవరెవరికి లేవు, ఎంతమందికి లేవు అనేది ఆ వివరాలను కూడా మన దగ్గర ఉన్నాయి. ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు లేని ప్రతి కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వాలనేది మన గవర్నమెంట్ నిర్ణయం చేసింది. ఆ వైపుగా మీరు అందరూ కూడా కొత్త రేషన్ కార్డు తీసుకొని వాటి ద్వారా సన్న బియ్యం లబ్ధి పొందాలని మనస్ఫూర్తిగా నేను కోరుతా ఉన్నాను. ఇవాళ రేషన్ కార్డులే కాదు, ఇవాళ ఇందిరమ్మ ఇండ్లు మామూలు విషయం కాదు. మన సమితి సింగారంలో గ్రామ సభలో కూడా మీ పేర్లు చెప్పినారు. ఇవాళ ఇందిరమ్మ ఇల్లు కూడా ఐదు లక్షలు, ఎస్సీ ఎస్టీలకు లక్ష రూపాయలు పెంచి ఆరు లక్షల పథకం. ఇంత పెద్ద ఎత్తున ప్రభుత్వ పథకంలో ఇందిరమ్మ ఇల్లు కట్టేయడం ఎప్పుడు జరగల. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగులో ఇందిరమ్మ ఇల్లు ముప్పై వేలు ఉండేది. దానికి బ్రిడ్జి లోను, మరి డ్వాక్రా సంఘం లోన్ తీసుకుంటే ఎనభై వేలు అయ్యేది. కానీ ఇవాళ ఐదు లక్షలు మీ అకౌంట్ వేసి ఆడబిడ్డ.